మరి ఇందాక మీ అందరికీ కూడా మనవి చేశా, మామూలుగా ఏదో చిన్న చిన్నగా హోమశాంతులు అటువంటివి చేసినప్పుడు లేదా ఇంటి దగ్గర ఏదైనా హోమం చేసుకున్నప్పుడు హారతి కర్పూరం వెలిగించి అగ్నిహోత్రం వెలిగించేస్తాం. అలా కాకుండా మరి ప్రతిష్టా కార్యక్రమం మనం ఉన్నా లేకపోయినా తరతరాలు ఉండేది దేవాలయం. మరి ఏనాడు కట్టారో మనకు తెలియదు. అది అటువంటి దేవాలయాన్ని పడగొట్టి మళ్ళీ కట్టాం. అది అలాగే మన పెద్దలు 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 అలా ఉంటుంది, తరతరాలు ఉండేది అదే. మానవులు శాశ్వతం కాదు, దేవతలు శాశ్వతం. అందుకోసం చెప్పి ఈ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగే సమయంలో అక్కడ అగ్నిని పుట్టించాలి. ఏమా ఆ అగ్నిని పుట్టించే మంత్రంతో అగ్ని పుట్టించి మీ అందరికీ కూడా మీ చేతులకు ఇస్తారు పళ్ళెం. దాన్ని తీసుకెళ్ళి ఈయన దగ్గర నుంచి ఈ దంపతుల ద్వారా అందరూ పెట్టించాలన్నమాట. అందుకోసం ప్రభాకర్ ఇలా చూడు, అయిన తర్వాత ఆ పళ్ళెం ఈ చివర ఆయన దగ్గర నుంచి ఇలా వరుసగా పంపించు, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగానే. అది అమ్మ దూరంగా ఉన్నాడు కాస్త తల్లులు దూరంగా ఉండాలి, ఆడవారంతా దూరంగా నుంచోవాలి. దూరం అది చెప్తా, దూరంగా నుంచుని నమస్కారం చేస్తూ రామ రామాయ నమః అనుకోండి అందరూ కూడా. అది ఓం వైశ్వానరాజ విద్మహే లాలీరాజ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఓం అస్య దేవయజన కర్మణి గార్హపత్యాదిషు ప్రధాన హోమార్థం అగ్నిమథనం కరిష్యే. అగ్నిమథనార్థం యజ్ఞగారే చాగ్నేయాం గోమయేనానలిప్యా దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి రామచంద్ర ప్రచోదయాత్. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః.
పరిషదు దుర్గాణి విశ్వానావేవ సింధం దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం.
దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అగ్రే త్వం పావయానవ్యోస్మాన్ స్వస్తి భవతు దుర్గాణి విశ్వా.
భవర్వే భవాతోకాయతనయాయ సంయో.
విశ్వానినో దుర్గః జాతవేదస్సింధన్ననావాదురితాతి పరుషీ.
అగ్నే అత్ర బ్రహ్మసాగ్రాణాస్మా.
సహమానముగ్రమగ్నిగౌ హవేమ పరమా సధస్థా.
దుర్గాణి విశ్వానావేవ
విశ్వాక్షామద్దేవోధితాత్యగ్నిః ప్రత్రోషకమీడ్యోధ్వరేషు. గోవింద గోవింద గోవింద. అది చాలు. చాలు. చక్కగా మరి అప్పనపల్లి వాళ్ళకి ఒక బృందం, నేను ఎవరిని పేరు పెట్టి ఎవరిని అంటలేదు, వాళ్ళ బృందం అంతా కూడా భక్త రామదాసు తిరిగినట్టు.